మాట విని దేవుని దగ్గరికి వచ్చిన వారు అద్భుతంగా దీవించబడ్డారు. మాట వినకుండా వెళ్ళిపోయిన వారు నశించిపోయారు. ఓ సంగతి మీకు చెప్పాలంటే భూపాలపల్లి వెళ్ళాను. భూపాలపల్లిలో ఒక అబ్బాయి చాలా చక్కగా హిప్పీ అంతా పెంచుకొని, వాడు ఒక్కడేనంట కొడుకు. వాళ్ళ నాన్న సింగరేణి మైన్స్లో పెద్ద ఆఫీసరు. అడిగితే బైకులు మార్చేస్తాడు, కార్లు మార్చేస్తాడంటే వాడంతే వారం రోజుల్లో మార్చేస్తాడు అన్నీ. ఒక్కడే కొడుకు, ఆడిందే ఆట, పాడిందే పాట. మంచి వాయిద్యకారుడు, బాగా తబలా కొట్టాడు. వాడి పక్కన ఇంకొకడు ఉన్నాడు, ఆడు కూడా తబలా వాయించాడు. ఇద్దరు అయిపోయిన తర్వాత వాక్యం మొదలు పెట్టగానే సర్రన బయటికి వెళ్ళిపోయినాడు. చర్చి చుట్టూ తిరుగుతున్నాడు. ఎవరి కోసమో తెలుసా? చర్చిలో ఒకడు కూర్చున్నాడు. వాడిని రమ్మని పొద్దాకలు ఫోన్ చేస్తాడు. వీడి ఫోన్ పొద్దాకలు రింగ్ అవుతుంది. నాకు కోపం వచ్చింది. నేను చిన్నపిల్లలు మాట్లాడిన ఊరుకోనని మీకు ఇప్పటికి అర్థమైపోయిందిగా. నాకు కోపం వచ్చే, మనిషివా కాదా, ఇక్కడ వాక్యం చదువుతుంటే నువ్వు పెద్ద కలెక్టర్వా, ఎందుకని నీకు ఫోను స్విచ్ ఆఫ్ చేసి జోబులో పెట్టుకా అన్నాను. కానీ లోపల కొంచెం భయంగానే ఉంది. వీడు ఇంతమందిలో తిరగబడతాడేమో, పాస్టర్ తిడితే ఓకే, ఏదో ఒక పూట ప్రసంగం చేయడానికి పోయినోడు అంత డిమాండ్గా తిడితే కోపం వచ్చింది కదా కుర్రాళ్ళకి, తిరగబడతాడేమో అనుకున్నాను నేను. వాడు తిరగబడలేదు, మంచోడేలే అనుకున్నా. ఇంకొక ప్రతిస్పందన నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. అదేమిటంటే విసురుగా లెగిసి బయటకు వెళ్ళిపోతాడేమో, ఎందుకంటే ఎదురుగా మెయిన్ డోర్ ఉంది, ఇటు ఒక డోర్ ఆడవాళ్ళకి, ఇటు ఒక డోర్ మగవాళ్ళకి ఉంది, ఇటు ఆల్టర్ ఉంది. ఈ ఆల్టర్ దగ్గర నేను నిలబడ్డాను, వాడు అక్కడే ఆ డోర్ దగ్గర కూర్చున్నాడు. ఇంతమంది ముందు నన్ను ఇట్లా అంటాడా, వచ్చినాడు వాక్యం చెప్పుకొని పోక అనుకుని తిరగబడతాడేమో అంటే తిరగబడలేదు, వెళ్ళిపోతాడా అనుకున్నా, వెళ్ళిపోలా. వెంటనే సెల్ తీసి స్విచ్ ఆఫ్ చేసి జోబులో పెట్టుకున్నాడు. వాక్యం అంతా అయిపోయింది, 2, 2:30 అయిపోయింది. మధ్యాహ్నం భోజనం పెట్టారు యూత్ రిట్రీట్లో. 3:30కి వెళ్ళా మరలా లోపలికి రావాలని చెప్పాము. నేను బయట పోర్టుకో ఉంటే చైర్ వేసుకొని కూర్చున్నాను అక్కడ నెక్స్ట్ సెషన్ కోసం, లాస్ట్ సెషన్ కోసం. వాడు ఇంటికి వెళ్ళిపోయి భోజనం చేసి పరిగెత్తున వచ్చి అక్కడ భూపాల్పల్లిలో భూగోళం అనే ఒక లోకల్ పేపర్ ప్రింట్ అవుతుంది, అది 3 గంటలకెల్లా ప్రింట్ అవుతుందట. ఆ ప్రింట్ పేపర్ పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చి మోకాళ్ళ మీద పడిపోయి గడగడ వణుకుతా ఏడుస్తున్నాడు. చూడండి అన్న, చూడండి అన్న, చూడండి అన్న. ఏమి రా అన్నాను. ఇందాక తబలా కొట్టి ఇద్దరు బయటికి వెళ్ళిపోయి నన్ను పిలిచారే, నన్ను మీరు తిట్టారే, అప్పుడు ఫోన్ చేసింది వాడే, రమ్మన్నాడు. నేను రాకుండా స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నాను. నేను రావట్లేదని వాళ్ళిద్దరే వెళ్ళిపోయారు. వాళ్ళ నాన్న స్విఫ్ట్ డిజైర్ కారు తీస్తే ఆ కారులో ఆ షికారుకి వెళ్దామని రైడింగ్కి వెళ్తూ ఉంటే ఈ కోల్ మైన్స్ బొగ్గును తీసుకువెళ్ళే పెద్ద పెద్ద ట్రక్కులు ఉంటాయి కదా, ఆ 4 క్రాస్ రోడ్స్ దగ్గర వీళ్ళు ఇలా వెళ్తుంటే అటునుంచి ఒకటి గుద్దేసేసిందంట. గుద్దితే లోపలున్న ఇంజన్ కూడా ఊడిపోయి బయటికి పడిపోయిందండి. వీళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయినారు ఇద్దరు పిల్లలు. ఆ ఇంట్లో ఒకడు, ఈ ఇంట్లో ఒకడట. ఈ వెనక ఉన్న అది ఉంటుంది కదా సెడాన్కి సంబంధించింది, అది ఆ రేకు ఎగిలిపోయి వెనకొస్తున్న ఆటో వాళ్ళకి తగిలితే ఆ బైక్ మీద వచ్చే వాళ్ళకి ఆ ఇద్దరు చచ్చిపోయారు, ఈ ఇద్దరు చచ్చిపోయారు. వాళ్ళకన్నా ఊరక తల్ల పగిలినాయి, వీళ్ళకు నుజ్జు నుజ్జే, ఎవడికంటే ఎవడికి అర్థం కాకుండా ఉంది.
తీసుకొచ్చి ఆ ఇంటి ముందు ఒక శవం, ఈ ఇంటి ముందు ఒక శవం పెట్టారట. ఇది భూగోళం పత్రికలో ప్రింట్ చేశారు, లోకల్ పేపర్ కనుక. వాడు పట్టుకొని వచ్చి, అన్నా నువ్వు కనుక తిట్టకపోయి ఉంటే, నేను కనుక బయటికి వెళ్ళి ఉంటే నాది కూడా మూడో శవం అయ్యేది. ముగ్గురం మూడిళ్లలో ముగ్గురం ఒక్కొక్క కొడుకులమే. నేను నిలబడ్డానని అంటే మీరు తిట్టబట్టి చాలా thanks అన్నాడు. అప్పుడు నేను అన్నాను, నేను తిట్టబట్టి కాదురా, నువ్వు కూర్చోబట్టి. నేను తిట్టబట్టి కాదు నాయనా, నువ్వు కూర్చోబట్టిరా. నువ్వే ముఖం మార్చుకొని నా మీద తిరగబడ్డా, ఏంటంటే వీడు నాకు చెప్పేది అని సెల్ ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళిపోయినా ఆ శవాల్లో నువ్వు ఒక శవాన్ని అయి ఉండేవాడివిరా. ఒరేయ్, నువ్వు తగ్గించుకొని నా మాట విని దైవజనుడికి లోబడి దేవుని సన్నిధిని ప్రేమించి సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నీకున్న రెండు ఆప్షన్లలో బయటికి పోకుండా కూర్చున్నావే, అదిరా నిన్ను బతికించింది, అదిరా నిన్ను బతికించింది. అమ్మోళ్ళ మాట వినరా, వయసు ఉందనో బైకులు ఉన్నాయనో ఇష్టం వచ్చినట్టు తిరగబాకరా, జీవితం పాడైపోద్ది బాబు. పచ్చగా బతకాలా, 10 మందిని బతికించాలి బాబు. నువ్వు బలంగా ఉండాలి, ఇతరులను బలపరచాలి బాబు. ఈరోజు చాలామంది తాము బలహీనులై ఇతరులను బలపరుస్తున్నారు. కొందరు మానసికంగా బలహీనులు, కొందరు ఆరోగ్యపరంగా బలహీనులు, కొందరు చదువుల్లో బలహీనులు, కొందరు వారి అలవాట్లలో బలహీనులు. ఏ బలహీనత నీకుంది? ఏ బలహీనత నీకుందో నాకు తెలియదు. అది ఆత్మీయమైనదా, శారీరకమైనదా, మానసికమైనదా నాకు తెలియదు. ఎన్ని బలహీనతలు నీకున్నాయో. అమ్మా నాన్నని ఎదిరించే బలహీనతలో ఉన్నావా? దేహాన్ని చెరుపుకునే మత్తు పదార్థాల బలహీనతలో యవనస్తులు ఉన్నారా? కోపమనే బలహీనతలో ఉన్నావా? ద్వేషిస్తున్నావా? ఇతరులది ఆశిస్తున్నావా? గర్వంతో ఉన్నావా? అవిధేయతతో ఉన్నావా? ఏది నీకు బలహీనత? భక్తి చేయాలని అందరికీ ఆశ ఉంటుంది, కానీ ఈ బలహీనతల వలన మనం భక్తి చేయలేము. ఆ బలహీనతలే మనల్ని పాడు చేస్తాయి. నువ్వు బలంగా ఉండాలి, నువ్వు అందరినీ బలపరచాలి. పేతురుతో ప్రభు ఏమన్నాడో తెలుసా? పేతురు, నువ్వు బలపడి నీ సహోదరులను బలపరచు. నువ్వు నడికట్టులాగా ఉండాలి, మట్టిలో పడేయకూడదు, లోకాశలలో పడిపోకూడదు, ధనాపేక్షలో పడిపోకూడదు, మనుషుల మెప్పులో పడిపోకూడదు. నీ ఆత్మను ఎవరు రక్షిస్తారు? ఆత్మల రక్షకుడు దేవుడే, శరీర నిర్మాణకుడు దేవుడే, చెయ్యి పట్టి నడిపించేవాడు దేవుడే, నిత్య జీవానికి చేర్చేది దేవుడే, మరణము నుంచి తప్పించేది దేవుడే.